Okay ready.
Congress party సమస్యల్ని పక్కదారి పట్టించేందుకు సుప్రీంకోర్టు దేశ సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి బెయిల్ పిటిషన్ మీద కూడా రాజకీయాలు చేయడం అనేది బాధాకరం, దుర్మార్గమైనటువంటి విషయం. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి, ఇండి కూటమిలో భాగస్వామి మనీష్ సిసోడియాకి బెయిల్ వచ్చింది. అప్పుడు ఎందుకు మాట్లాడలేదు Congress party? What was the stand of Congress party? అదే మద్యం కుంభకోణంలో ఇంకొక ముద్దాయికి ఈరోజు బెయిల్ వచ్చింది, దానికి బీజేపీకి ఏం సంబంధం ఉంటుంది? ఒకవేళ కవిత బెయిల్కి బీజేపీకి సంబంధం ఉంటే మనీష్ సిసోడియా బెయిల్కి బీజేపీ కూడా సంబంధం ఉండాలి. మరి ఇండి కూటమిలోంచి ఆ బయటికి వెళ్ళిపోతుందా? మనీష్ సిసోడియా గారికి బెయిల్ వచ్చింది కాబట్టి మనీష్ సిసోడియా గారు వచ్చి బీజేపీలో జాయిన్ అవుతున్నారా? అందుకని మోకాలికి బోడిగుండుకి లింక్ పెట్టి మాట్లాడేటువంటి ఈ కార్యక్రమాల్ని కాంగ్రెస్ పార్టీ మానుకోవాలి. బెయిల్ అనేది మున్సిపల్ కోర్టులో రిజెక్ట్ అయింది, జిల్లా కోర్టులో రిజెక్ట్ అయింది, చివరికి హైకోర్టు రిజెక్ట్ చేసిన తర్వాత ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీకి డెమోక్రసీ మీద విశ్వాసం లేదు, పార్లమెంట్ మీద విశ్వాసం లేదు, సెబీ మీద విశ్వాసం లేదు, కోర్టుల మీద విశ్వాసం లేదు. ఆర్జీ వన్ రాజీవ్ గాంధీ గారు ముస్లిం మహిళలకి మనోవర్ తీయాలని సుప్రీంకోర్టు చెప్తే సుప్రీంకోర్టు ఆర్డర్ని తుంగలో దెక్కి ఆర్డినెన్స్ తెచ్చినటువంటి పెద్ద మనిషి R G one, the great Rajiv Gandhi గారు వన్ అయితే, అది సుప్రీంకోర్టు పట్ల రాజీవ్ గాంధీ గారికి ఉన్నటువంటి అభిప్రాయం అయితే, ఇలా ఆర్జీ టూ కొత్తగా ఏం నటిస్తాడు? తెలంగాణలో సామెత చెప్తారు, ముందు నాగలు ఎట్లా పోతే వెనక నాగలు అట్లే పోతుంది. రాహుల్ గాంధీ గారు చెప్పాలి, ఇలా మనీష్ సిసోడియాకి బెయిల్ వచ్చింది, బెయిల్ బీజేపీ ఇచ్చిందా సుప్రీంకోర్టు ఇచ్చిందా? ఒకవేళ మనీష్ సిసోడియాకి బెయిల్ సుప్రీంకోర్టు ఇస్తే అదే సుప్రీంకోర్టు కవితకు కూడా బెయిల్ ఇచ్చింది, బీజేపీకి ఏం సంబంధం ఉంటుంది? కవిత అరెస్ట్కి బీజేపీకి సంబంధం లేదు, కవిత బెయిల్కి బీజేపీకి సంబంధం లేదు. కాబట్టి కాంగ్రెస్ మిత్రులారా, రాజకీయాన్ని రాజకీయం చేద్దాం, ఎలక్షన్లు వచ్చినప్పుడు వాస్తవాలు మాట్లాడుకుందాం. మీ పార్టీలో కూడా చాలామందికి బెయిల్ వస్తుంది. మొన్న ఒక ముఖ్యమంత్రి గారికి, జార్ఖండ్ మా మాజీ ముఖ్యమంత్రి జైలుకు పోయిన తర్వాత మాజీ అయిన ముఖ్యమంత్రి కూడా బెయిల్ వచ్చింది. మరి అది కూడా బీజేపీ ఇచ్చిందా? ఇస్తే మరి ఆయన ఇండి కూటమిలో ఎందుకున్నాడు? మళ్ళీ వచ్చి ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యిండు కదా, సోరెన్ గారు వచ్చి మా పార్టీలో చేరాలి కదా, చేరలేదు కదా, మీతోటే ఉన్నాడు కదా ఇండి కూటమిలో. నేను జార్ఖండ్ ముక్తి మోర్చా అధ్యక్షుడు సోరెన్ గురించి చెప్తా ఉన్నా, ఆయనకు బెయిల్ వస్తే బీజేపీకి సంబంధం లేదు. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు బెయిల్ వస్తే దానికి బీజేపీకి సంబంధం లేదు. కానీ కవితకు బెయిల్ వస్తే మాత్రం బీజేపీకి సంబంధం ఉంది. అంటే మీరు టీఆర్ఎస్ పార్టీని ఇండి కూటమిలో చేర్చుకుంటందుకు ఇవన్నీ ప్రయత్నాలా? అసలు మీ ఉద్దేశం ఏందనే చెప్పుండ్రు. కనీసం కోర్టులనైనా గౌరవించరు అనేది నేను కాంగ్రెస్ పార్టీకి ఇచ్చేటువంటి సూచన. అభిషేక్ మను సింఘ్వి ఆర్గ్యూ చేసిండు, ముకుల్ రోహిత్కి ఆర్గ్యూ చేసిండు, కపిల్ సిబల్ ఆర్గ్యూ చేసిండ్రు కవిత బెయిల్ పిటిషన్స్. వీళ్ళంతా ఏ పార్టీలు ఉన్నారు? ఏ పార్టీకి వెళ్ళి రాజ్యసభ సభ్యులు? ఈ మాత్రం కూడా తెలియకపోతే వర్కింగ్ ప్రెసిడెంట్లు అంటారు, పీసీసీ ప్రెసిడెంట్లు అంటారు, ఏది పడితే అది మాట్లాడుతున్నారు. మెదక్ జిల్లా అయినా నిజామాబాద్ జిల్లా అయినా ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉన్నారు వర్కింగ్ ప్రెసిడెంట్లు.
వాళ్ళకి ఏమీ తెలియదు, బెయిల్ ఏంది, ప్రొసీజర్ ఏంది, సిస్టమ్ ఏంది, ఏం తెలియదు. అయినా BJP మీద బురద జల్లాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. ఇది కాంగ్రెస్ పార్టీకి తగదు. స్పష్టంగా సుప్రీంకోర్టు బెయిల్ ఇస్తే కవిత బయటకు వచ్చింది తప్ప భారతీయ జనతా పార్టీకి బెయిల్కి ఎట్లాంటి సంబంధం లేదు. కాబట్టి అబద్ధాల పునాదులే ఎజెండాగా ఎదిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇంతకంటే గొప్పగా మాట్లాడుతుందని మేమేం ఆశపడతలేం. బట్ తెలంగాణ సమాజం, విఘ్నులైనటువంటి తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుంటారని, బెయిల్ కోర్టుకు సంబంధించిన అంశమని, పార్టీలకు సంబంధించిన అంశం కాదని జగ్గారెడ్డి గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి అర్థమయ్యేలా చెప్పాలని చెప్పి ఆ అభిషేక్ సింగ్ మన్వి అనేటువంటి సుప్రీంకోర్టు వకీల్కి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తాను. Thank you.
BRS BJP.